మీడియా మిత్రులకు స్వాగతం ఇది పిలిపించడం ఎందుకు జరిగిందంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మనకి ప్రశాంతంగా ఎలక్షన్స్ జరగాలని అందరూ కోరుకుంటున్నారు దీనికోసం మన వెస్ట్ జోన్ పరిధిలో ఉన్న ఫోర్ పోలీస్ స్టేషన్స్ వన్ టౌన్ టూ టౌన్ భావానీపురం ఇబ్రాహీంపట్నంలో ఉన్న కేడీ షీట్స్ సస్పెక్ట్ షీట్స్ రౌడీ షీట్స్ ఉన్నాయి మొత్తం టూ ఫార్టీ నైన్ మెంబర్స్ని పిలిపించడం జరిగింది సో పిలిపించి వాళ్ళకి ముందే కాష్ చేయడం జరిగింది వాళ్ళని ఎవరో ప్రలోభ పెట్టో ఏదో భయభ్రాంతిలు చేసో దేనికి లొంగకుండా వాళ్ళని ఒక ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయొద్దు ఎందుకంటే అలా చేయడం జరుగుతుంది వాళ్ళ మీద స్పెసిఫిక్ కేసెస్ పెట్టడం జరుగుతుంది ఆ స్పెసిఫిక్ కేసెస్ వల్ల వాళ్ళు జైలుకి పోవడం జరుగుతుంది అదే కాకుండా ఎక్స్టెండ్మెంట్ పీడియా కూడా పెట్టడం జరుగుతుంది దీనివల్ల వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళ మీద ఆధారపడ్డ పేరెంట్స్ కానీ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కానీ సఫర్ అవుతారు సో అదే వాళ్ళకు కాషన్గా చెప్పడం జరిగింది ఇది కాకుండా వీళ్ళు దీన్ని ఒక అవకాశంగా వాడుకొని పోలీస్కి ఒక ఇన్ఫార్మర్స్గా పనిచేసి ఇక్కడ ఏమైనా జరిగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే వీళ్ళే స్వయంగా ముందుకొచ్చి మాకు చెప్పడం జరిగితే దాన్ని ఒక పాజిటివ్ బిహేవియర్ చేంజ్గా కన్సిడర్ చేస్తాము ఈ కన్సిడరేషన్ ఇలానే కంటిన్యూ అయితే టైం వచ్చినప్పుడు హిస్టరీ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది హిస్టరీ షీట్స్ క్లోజ్ చేయడం కాదు వాళ్ళకు వచ్చిన స్కిల్ ప్రోగ్రామ్ వాళ్ళ డ్రైవర్స్ అయితే డ్రైవర్స్ వాళ్ళకి ఏమైనా టెక్నికల్ స్కిల్ వస్తుంది పెయింటర్స్ అయితే పెయింటర్స్ వాళ్ళకి ఏది వస్తుంది మాకున్న సిఎస్ఆర్తోని మాకు తెలిసిన కంపెనీస్తో మాట్లాడి వాళ్ళకు ఒక జాబ్ ఉపాధి కూడా కలిపడం జరుగుతుంది సో ఇది ఒక పాజిటివ్ అవకాశంగా తీసుకోవాలి పోలీస్ కౌన్సిలింగ్ అంటే ఏదో పిలిపించి వాళ్ళకి ఏదో భయభ్రాంతులు చేయడం కాదు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి తెలుసుకోవాలి అదే కాకుండా వాళ్ళు ఇది కూడా తెలుసుకోవాలి ఒక అవకాశం ఇది వాళ్ళకి ఈ రెండు నెలలు వాళ్ళు ఉండి ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే వాళ్ళ మీద ఉన్న ఒపీనియన్ చేంజ్ అవుతుంది ఎందుకంటే ప్రతి మనిషి జీవితాన్ని ఏదో తప్పు చేస్తారు దాంతోని వాళ్ళని లేబుల్ చేయకుండా ఇది ఒక వాళ్ళ రెండో అవకాశంగా వాడుకోవాలని ఈ మీడియా నుంచి నా రిక్వెస్ట్ అంటే ఇంకా మీ సపోర్ట్ కూడా ఎలక్షన్స్లో మాకు ఉంటుందని రిక్వెస్ట్